నమస్తే. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగియక ముందు నుంచే ప్రారంభమైన బెట్టింగ్స్ పోలింగ్ తర్వాత జోరందుకుంది. పోలింగ్ ముగియడంతో పోటీ చేస్తున్న అభ్యర్థులపై కోట్లలో బెట్టింగ్లను నిర్వహిస్తుండగా పార్టీల గెలుపుపై వందల కోట్ల వరకు బెట్టింగ్లు పెట్టడానికి బెట్టింగ్ రాయళ్లు సిద్ధపడుతున్నారు. ఇందులో ఇంకా ఆసక్తికరమైన ఘటనలు ఏంటి అనంటే, జనసేన అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్న పిఠాపురం, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పోటీ చేస్తున్న Mangalagiri, A P P C C chief Y S Sharmila పోటీ చేస్తున్న కడప లోక్సభ స్థానాలపై బెట్టింగ్లు పదుల కోట్ల నుంచి వందల కోట్ల వరకు కొనసాగుతున్నాయి. ఇది అధికారికంగా జరగకపోయినప్పటికీ అందరికీ తెలిసే జరుగుతున్న తంతుగా కొనసాగుతుంది. రాష్ట్రంలో ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిదే విజయం అన్న ధీమాతో బెట్టింగ్లు సాగుతున్నాయి. భీమవరం, కడప, నెల్లూరు లాంటి ప్రాంతాల్లో కూటీపీ, వైసీపీ ఎన్ని సీట్లు సాధిస్తుందనే అంశాలపైనే బెట్టింగ్ రాయలు ఆసక్తి కనబరుస్తున్నారు. ఒకవేళ కూటమి ఓడిపోతుందని ఎవరైనా పందెం వేసి నెగ్గితే వారికి రూపాయికి నాలుగు చొప్పున అంటే నాలుగు రెట్లు ఇచ్చేందుకు బెట్టింగ్ రాయలు పందాలు కాస్తున్నారు. టీడీపీ సింగిల్ గానే ఎనభై తొమ్మిది నుంచి తొంభై రెండు సీట్లు గెలుస్తుందనే ప్రచారం సాగుతుంది. అయితే వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో కంటే ఈసారి ఎక్కువ సీట్లు గెలవబోతున్నామని, దేశంలో చరిత్ర సృష్టించబోతున్నామంటూ జగన్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. ఆ పార్టీ నేతలైతే రెండు అడుగులు ముందుకేసి జూన్ తొమ్మిదిన సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారంటూ ప్రకటనలు కూడా గుప్పించారు. అయితే ఈ మాటలేవి కూడా పందాలపై ప్రభావం చూపడం లేదు. ఫిబ్రవరి మొదట్లో వైఎస్ఆర్సీపీకి అరవై సీట్లు వస్తాయంటూ పందాలు మొదలైతే జగన్ ప్రచారం ముగిసే సమయానికి ఆ సంఖ్య డెబ్బై ఐదు వరకు వచ్చింది. ఈ నెల పోలింగ్ తర్వాత అది కాస్త డెబ్బైకి పడిపోయింది. ప్రస్తుతం వైసీపీ కేవలం డెబ్బై నుంచి డెబ్బై మూడు స్థానాల్లో గెలుపొందే అవకాశం ఉందనే దానిపై బెట్టింగ్లు కొనసాగుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఒకటే సింగిల్గా ఎనభై తొమ్మిది నుంచి తొంభై రెండు సీట్లు గెలుస్తుందని బెట్టింగ్లు జరుగుతున్నాయి. అలాగే కూటమికి నూట నాలుగు నుంచి నూట ఏడు సీట్లు వస్తాయంటూ పందాలు నడుస్తున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశాక కూడా వైసీపీ విజయంపై పందాలకు కూడా ఆ పార్టీ సానుభూతి పరులతో సహా ఇతర పందెం రాయాళ్ళు ఆసక్తి చూపడం లేదు. వైసీపీ విజయం ఆ పార్టీకి వచ్చే మెజారిటీపై కాకుండా కూటమి విజయం, కూటమి ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటుందనే దానిపై, ఇలాంటి అంశాలపైనే ఇప్పుడు పందాలు జోరుగా సాగుతున్నాయి. పిఠాపురంలో పోటీ చేసిన Pawan Kalyan గెలుపుపై జోరుగా బెట్టింగ్లైతే కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. లక్షకి ఐదు లక్షలు మొదలుపెట్టి ఏకంగా పవన్ గెలుపుపై రెండు పాయింట్ ఐదు కోట్ల వరకు పందెం కాస్తున్నారు. కడప లోక్సభ స్థానంలో పోటీ చేస్తున్న ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు ఎన్ని ఓట్లు వస్తాయి? గెలుపుపై కూడా జోరుగా పందాలు నడుస్తాయి. పులివెందుల, మైదుకూరు, ప్రొద్దుటూరు, కమలాపురం నియోజకవర్గాల్లో గెలుపు ధీమాపై ఇరువురు పార్టీల నాయకులు పందాలు కాస్తున్నారు. పులివెందులలో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గుతుందని జోరుగా పందెం కాస్తున్నారు. మంగళగిరి విషయంలో ఆసక్తి ఎక్కువగా ఉంది. ఇక్కడ లోకేష్ ఓడిపోతారని పందెం కాసి గెలిస్తే వారికి ఒకటికి ఐదు చొప్పున ఇస్తామని బెట్టింగ్లు కాస్తున్నారు.